Hi friends, ఈరోజు మనము క్యాప్సికమ్ rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ rice పిల్లలకి లంచ్ బాక్స్లోకి అలానే ఆఫీస్కి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది. ఈ క్యాప్సికమ్ rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ప్యాన్ తీసుకొని అందులో వన్ స్పూను శనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకొని ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారడానికి పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార తీసుకొని మిక్సీ జారలో ఈ పప్పులన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా పొడి చేసేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. టూ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ మినప్పప్పు, శనగపప్పు వన్ స్పూన్, కరివేపాకు కొన్ని, ఆవాలు హాఫ్ స్పూన్, ఇంగువ చిటికెడు చిటికెడు ఇంగువను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని ఈ విధంగా ఈ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్కలు కూడా నేను వేసుకున్నాను. తర్వాత ఇదంతా ఫ్రై అయ్యే రీతిగా ఒకసారి చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పొడిని వన్ అండ్ హాఫ్ స్పూన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పప్పులు అన్నీ ఈ విధంగా ఫ్రై అయ్యేలాగా ఒకసారి ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకొని తురుముకున్న పచ్చి కొబ్బరి తురుమును కూడా ఒక టూ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసి అంతా కలిసే రీతిగా ఒకసారి ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని అంత దగ్గరకు అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వండి పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత మనం చక్కగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా ఈ మసాలా అంతా ఈ rice కి పట్టేంతలాగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారడానికి పక్కన పెట్టేసుకున్న తర్వాతనే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేసుకో. అంతే అండి, క్యాప్సికమ్ rice రెడీ అయిపోయింది. మనం ముందుగానే ఆ పప్పుల పొడిని తయారు చేసుకొని మనం పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్లోనే మనం ఈ rice ని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేస్తారు కదా ఈ క్యాప్సికమ్ rice, చాలా tasty గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము క్యారెట్ rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ rice పిల్లల లంచ్ బాక్స్లోకి అలానే ఆఫీస్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది, tasty గా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఫోర్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి అంతా ఒకసారి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మనము తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి క్యారెట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. తర్వాత ఇందులో వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా వేసి అంతా కలిసే రీతిగా మసాలాలు కలిసే రీతిగా ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్, కొంచెం హాఫ్ స్పూను కారాన్ని వేసి అంతా కలిసే రీతిగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే వండి పెట్టుకున్న rice ని మనం ఈ ఫ్రై చేసుకున్న క్యారెట్లోకి వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ క్యారెట్ తురుమంతా, ఈ మసాలా అంతా అన్నానికి పట్టేంతగా అంతా కలిసే రీతిగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత
ఈ క్యారెట్ rice లో సగం చెక్క నిమ్మరసాన్ని వేసుకోవాలి. క్యారెట్ అన్నది స్వీట్గా ఉంటుంది కాబట్టి నిమ్మరసం వేయడం వల్ల బ్యాలెన్స్డ్గా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈ క్యారెట్ rice లంచ్ బాక్స్లోకి చాలా tasty గా ఉంటుంది. అంతేకాదండి, మన ఇంట్లో అన్నం మిగిలిన ఈ విధంగా మనం క్యారెట్ rice అన్నది చేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా ఇది క్యారెట్ rice అన్నది.
అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.